ఇసుకా ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉండాలి కదా, ఎందుకు పెట్టుకోలేదు చిన్న?
అంటే ఆ టాప్ చినిగిపోయింది సార్, ఈ టాప్, ఆ టాప్ చినిగిపోయింది, ఈ టాప్.
టాప్ చినిగిపోయిందని ఇది వేసుకున్నావా? సరే, ఇది ఎందుకు వేసుకున్నావు?
తెలియదు తెలియదు సార్.
ఇది వేసుకోకూడదు కదా మీరు. డిజైన్లు వేయడం కాదు ఆటోకి. ఆటోకి ఫస్ట్ ఏం కావాలి, అవి కావాలా మెయిన్. ఈ ట్రాన్స్పరెంట్ గ్లాస్ కావాలా, అది ఉందా? లేదు. అదేంది ప్యాంటు
అంటే మార్నింగ్ నుంచి బండి.
డ్రాయర్ వేసుకొని నడుపుతున్నావు, అలా నడపచ్చునా?
లేదు సార్, ఇంటికి వెళ్తున్నా సార్.
ఇంటికి పోయి ఎక్కడికైనా ప్యాసింజర్ ఎలా వచ్చినారు మరి ఇంటికి పోయేటానికి?
అంటే ఇంటికి అక్కడ డ్రాప్ ఎత్తుకొని ఇంటికి వెళ్తున్నా.
అలా పోకూడదు కదా. కానీ మంచిగా వేసుకో. డ్రెస్ ఎందుకు ఇచ్చింది మీకు? అదొక పోలీస్ తర్వాత మిమ్మల్ని చూస్తే అంత డిగ్నిటీగా కనిపించాలని మీకు యూనిఫామ్ చేసుకోండి అనేది. మిమ్మల్ని చూస్తే ఒక ధైర్యం అనమాట. అంతేగాని మీరు డ్రాయర్ వేసుకుని దొరుకుతున్నావు, నిక్కర్ వేసుకొని దొరుకుతున్నావు, అవసరమా?
సారీ.
అది పెట్టుకున్నావు, మంచిగానే పెట్టుకున్నావు, కాకపోతే అది ఇక్కడ వేరే సేఫ్టీ ప్లేస్ చూసుకోవాలా. ఇక్కడ పెట్టినా పెట్టకూడదట. ఎవరైనా తీసుకెళ్తే చోరీ జరిగితే ఏమైనా ఇబ్బంది అవుతుంది కదా, వేరే ప్లేస్ చూసుకోవాలా. నీ దానికి
ఈ ఎల్ఈడి లైట్లు కూడా తీసేయాలా నువ్వు?
ఈ లైట్లంతా మీరు పెట్టుకోకూడదు.
అవి నడుస్తలేదు సార్.
ఎక్స్ట్రా ప్రొజెక్షన్, ఎక్స్ట్రా ఫిట్టింగ్ మీరు పెట్టకూడదు.
సార్, అవి నడుస్తలేదు,
ఎందుకు పెట్టకూడదు అని అంటే పెట్టకూడదు, దాన్ని మీరు పెట్టుకోకూడదు.
నడుస్తలేదు సార్.
ఆర్టీఓకి రాసుకొని పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలి. ఎంత మీరు పెట్టుకునే దానికి లేదు. ఎందుకు దానివల్ల యూజ్ ఏం చెప్పు, ఒకే ఒక్క యూజ్ చెప్పు. సార్ నేను పెట్టుకోవడం వల్ల ఇది యూజ్ అయింది సార్ నాకు, అందుకని చెప్పు. నువ్వు పోతాను ఈ ఓల్డ్ సిటీ ఎలా ఉంటుంది? ఎవరైనా పట్టుకొని దీని మీద ఎక్కి దీని మీద పట్టుకొని ఇట్లా అవుతూ ఉంటారు, తెలుస్తుందా నీకు? ఎవరికైనా ఏమైనా అయితే పిల్లలు పోతా ఉంటారు, ఎక్కుతారు, పట్టుకొని ఇలా అవుతారు. ఎందుకు అవసరమే? దానివల్ల అవసరం అయితే సార్ ఇది అవసరం నాకు, సేఫ్టీ, నాకు కొంచెం బండికి ఏం కాకోకుండా ఉంటుంది అని నువ్వు చెప్తే చేసిపించుకుంటారు.
అంటే నైట్ టైం కొంచెం పెద్ద బండ్లు వస్తాయి కదా సార్.
నైట్ టైంకి దానికి ఏం సంబంధం? నీకు గుద్దుతారంటే ఇది ఉంది కదా, నీకు గుద్దేదానికి లేదు కదా.
అంటే కొంచెం అంటే హెవీ హెవీ వెహికల్ కొంచెం.
అదే వచ్చేది నీకు కనిపించాలంటే ఇక్కడ ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉంటే నీకు వచ్చేది కనిపిస్తుంది. ఆ లైట్ ఫోకసింగ్ అయినా నీ మీదకి వస్తుంది, దాని నుంచి వస్తుంది కదా, అది కనిపిస్తుంది నీకు. వెనకాల చూడాలంటే నువ్వు సారికి ఎంతవరకు ఏడు వరకే కనిపిస్తుంది. మా ఈ అబ్బాయి కనిపిస్తున్నాడు నీకు కనిపించడు, ఇబ్బంది కదా, పెట్టుకోకూడదు. చాలా నేసి వదులుతున్నాం, నెక్స్ట్ టైం చేసినారనుకో సీజ్ చేస్తాం బండి, అలా చేయకూడదు. ఓకే సర్దార్, నెక్స్ట్ టైం ఇలా చేసినాం అనుకో, ఫస్ట్ టైం చాలా నేసి వదులుతున్నాం, నెక్స్ట్ టైం ఇలా చేశారనుకో బండి సీజ్ చేస్తాం.
30 5 520 21 400 400 400. Okay. 50 502. Okay,
Compulsory ఉండాలా యూనిఫామ్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మొత్తం అయిపోయినాయి. అవి నువ్వు చేయించుకోవాలా, మొత్తం క్యారీ చేయాలా, యూనిఫామ్ కూడా క్యారీ చేయాలా. ఓకేనా? చలో. ఎలా ఇలా అయితే లైట్ మోటార్ వెహికల్ రమేష్ భాయ్ ఎలా మీకు లైసెన్స్ లేకుండా ఎట్లా తిరుగుతున్నారు?
एक मिनट.
సార్ बिल्कुल है।
Date of birth क्या है? बैक से बताओ। 1980। यूनिफॉर्म।
ड्राइविंग का एक छोटा चीज लेके कैरी करते हो गया खत्म। अब कौन में बंद आता नहीं आता परेशानी ना।
నుంచి వెనకాల వ్యూ వస్తుందా రాలేదా చూడడానికి ఇక్కడ గ్లాస్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలా. ఇది వేసుకునే దానికి లేదు మీకు. ఇప్పుడు ఏదైనా వెనకాల వస్తుందా లేదా నువ్వు ఎలా చూస్తావు? సైడ్ నుంచి అయితే మిర్రర్లు ఉన్నాయి, వెనకాల ఏమొస్తుందో లేదో చూస్తావు, ఎలా చూస్తావు? ఇప్పుడు ఒకవేళ లోపల ప్యాసింజర్కి ఏమైనా అయింది ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా మీరు ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటుంది కదా, ఆ ట్రాన్స్పరెంట్ షీట్ వేసుకుంటే ఆటో నడుపుకోవాలి, లేకపోతే లేదు.